అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. మనం ఇవాళ శ్రీశైలంలో ఉన్నటువంటి ఒక రహస్య దేవాలయానికి వెళ్తున్నాము. ఆ రహస్య దేవాలయంలో ఏ ఏ దేవతామూర్తులున్నారు, అసలు ఆ విశేషాలేంటి అన్నది నాతో పాటు మీరు వచ్చి చూడండి. ఓం నమః శివాయ. శ్రీశైల దేవస్థానానికి వెళ్ళినప్పుడు ప్రధాన ఆలయమైనటువంటి శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ఆలయంతో పాటు అనేక ఉపాలయాలు మనకు శ్రీశైలం ఆ చుట్టుపక్కల ఉంటాయి. ఆ రకంగా మనం ఎన్నో చూసింటాము. సాక్షి గణపతి, శిఖరేశ్వరము, పాలధార, పంచదార, ఆ తర్వాత హటకేశ్వరము, మల్లమ్మ కన్నీరు, బయలు వీరభద్రస్వామి, ఇలా అనేకమైనటువంటి ఆలయాలని, అలాగే మఠాలు కూడా మరెన్నో ఉన్నాయి. మఠాలని ఆ తర్వాత ఆలయాలని సందర్శిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మనం వెళ్ళబోయేది ఒక ప్రత్యేకమైనది. అంటే చాలామంది ఈ ప్రాంతానికి, ఈ దేవాలయానికి వెళ్ళడానికి కుదరదు, అంటే అటువైపు దృష్టి పెట్టరు. మేము అనుకోకుండా మల్లమ్మ కన్నీరు దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ నుంచి ఇటు ముందుకు రావడం జరిగింది. అనుకోకుండా ఒక రహస్య ఆలయం. ఎందుకు రహస్య ఆలయం అంటే చాలామంది ఈ ఆలయాన్ని సందర్శించరు, ఏ కొద్ది మంది మాత్రమే సందర్శిస్తారు. అదిగోండి అక్కడ నేమ్ బోర్డు కనిపిస్తోంది కదా, అదే ఆ రహస్య దేవాలయం. ఇంతకీ ఈ దేవాలయం ఏంటి, ఇది మఠమా దేవాలయమా అంటే మఠం లాంటి దేవాలయము, దేవాలయం లాంటి మఠము అనొచ్చు. ఇక్కడ చాముండేశ్వరీ దేవి అమ్మవారును అలాగే కాలభైరవుడు ఇద్దరూ కొలువై ఉన్నారు. చూస్తున్నారు కదా, చాలా ప్రత్యేకంగా ఉంటుంది. వాతావరణం కావచ్చు, ఆ పరిసరాలు కావచ్చు, అన్నిటికంటే భిన్నంగా ఉంటాయి. అలా మెట్లు దిగి మనం కిందికి వెళ్ళినట్లయితే ఎడమవైపు మనకు ముందుగా కాలభైరవుడు దర్శనమిస్తాడు. మరి కాలభైరవుణ్ణి దర్శనం చేసుకుందాం. కాలభైరవుడు ఎవరు ఏంటి అనంటే కాలభైరవుడు శివుడి అవతారం. ఇంకా చెప్పాలంటే శివయ్య ఉగ్రరూపం అనొచ్చు. ఆయన కాలానికి అధిపతి. బ్రహ్మ అహాన్ని అణచివేసి ఆయన ఐదో తలను నరికేసి నందుకు శివుడు అంటే ఆ బ్రహ్మ యొక్క అహంకారాన్ని అణిచేందుకు, ఆ యొక్క బ్రహ్మదేవుడి ఐదో తల నరికేసేందుకే శివుడు కాలభైరవుడి అవతారం ఎత్తాడని మనకు పురాణాల ద్వారా అవగతమవుతోంది. అదిగో మీరు చూస్తున్నది కాలభైరవుణ్ణి. కాలభైరవుడి ఆయుధం త్రిశూలం ఉంటుంది. వాహనం వచ్చేసి శునకమని మీ అందరికీ తెలిసిందే. సాధారణంగా కాలభైరవుడు శివాలయాల బయట కాలభైరవుడి విగ్రహం ఉంటుంది. కాలభైరవుడికి ప్రత్యేకమైన ఆలయాలు కొన్ని చోట్ల మాత్రమే ఉంటాయి. అయితే శ్రీశైలంలో మనం ఇక్కడ ఈ కాలభైరవుడి యొక్క విగ్రహాన్ని ఈ రకంగా మనం దర్శించుకోవడానికి అవకాశం ఉందన్నమాట.
ఇక్కడ మరో ఉగ్రరూపం చాముండేశ్వరి అమ్మవారు. అంటే ఇప్పుడు మనం చెబుతున్న ఈ ఆలయంలో రెండు అమ్మవారిది అయ్యవారివి రెండు ఉగ్ర రూపాలే. ఇప్పుడు మనము ఇక్కడి నుంచి అలా ముందుకు వెళ్ళి మెట్లెక్కి పైకి వెళ్ళినట్లయితే మనం చాముండేశ్వరి అమ్మవారిని దర్శించుకోవచ్చు అన్నమాట. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో వాతావరణం. నాకు తెలిసి ఇది ఒక మఠంలా ఉంది. ఆ మఠంలోనే ఇలా అమ్మవారి ఆలయము అలాగే కాలభైరవుడి ఆలయాన్ని నిర్మించుకోవడం జరిగింది అని నేను భావిస్తున్నాను. అక్కడ ఎవరో ఒకరిద్దరు మనుషులు అక్కడ పైన స్వామీజీ లాగా కనిపించారు, కానీ నేను ఎవరితో మాట్లాడడానికి ప్రయత్నం చేయలేదు. అదిగో ఇప్పుడు మనం చాముండేశ్వరి అమ్మవారిని దర్శించుకోబోతున్నాము. మీ అందరికీ తెలిసిందే, చాముండేశ్వరి దేవి దుర్గాదేవికి ఉగ్రరూపం. ఆమెను పార్వతీదేవిగా భావించి పూజిస్తారు అని మనందరికీ తెలిసిందే. ఈ అమ్మవారు చాముండా ముండా అనే ఇద్దరు రాక్షసులను సంహరించినందుకు అమ్మవారికి చాముండేశ్వరి అనే పేరు వచ్చిందని మనందరికీ తెలిసిందే. అయితే దక్షిణ భారతదేశంలో చాముండేశ్వరి అమ్మవారికి రెండు ప్రధానమైనటువంటి దేవాలయాలు ఉన్నాయి. ఒకటి దాదాపుగా హిందువులందరికీ తెలుసు, అదే మైసూరులో ఉన్నటువంటి చాముండేశ్వరి అమ్మవారి దేవాలయం. మరి దక్షిణ భారతదేశంలో చాముండేశ్వరి అమ్మవారికి ఉన్నటువంటి రెండవ దేవాలయం ఎక్కడ ఉంది అంటే అది తెలంగాణ రాష్ట్రం మెదక్ జిల్లా చిట్కుల్ అనే గ్రామంలో చాముండేశ్వరి అమ్మవారి ఆలయం ఉంది. ఆ ఆలయము మన సాహిత్య టీవీలో ఉంది, చూడండి. చాలా అద్భుతమైనటువంటి ఆలయము. తెలంగాణలోని మెదక్ జిల్లా చిట్కుల్లో ఉన్నటువంటి శ్రీ చాముండేశ్వరి అమ్మవారి క్షేత్రం. నేను కావాలంటే డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇస్తాను. చాముండేశ్వరి అమ్మవారి ఆలయాన్ని చూడండి. అది దక్షిణ భారతదేశంలో రెండవ పెద్ద ఆలయం. ఒకటి మైసూరులో ఉంది, రెండవది తెలంగాణలోని మెదక్ జిల్లా చిట్కుల్ అనే గ్రామంలో ఉంది. అలాగే శ్రీశైలంలో మనకు అనేకమైనటువంటి మఠాలు ఉంటాయి. ఆ మఠాలను కూడా సందర్శించినప్పుడు దైవికంగా ఆధ్యాత్మికంగా మనకు ఎంతో అనుభూతి కలుగుతుంది. అలా మేము ఆ కారులో ఇందాక చూసినటువంటి చాముండేశ్వరి అమ్మవారి దేవాలయం, కాలభైరవుడి ఆలయము చూసిన అనంతరం మళ్ళీ ఇలా పైకి వస్తుంటే మాకు అక్కడ సారంగధర మఠము కనిపించిందండి. సారంగధర మఠంలోకి అడుగు పెట్టాము. చూస్తున్నారు కదా, ఇదే ఆ మఠము. అక్కడ లోపల ఒక పుట్ట ఉంది. ఆ పుట్ట నుంచి అలా ముందుకు వెళ్ళినట్లయితే లోపల ఇలా కూడా వెళ్ళొచ్చు. ఇలా కూడా వెళ్ళినట్లయితే మనకు లోపల శివయ్యని మనం దర్శనం చేసుకోవచ్చు. శ్రీశైలం అనగానే మనకు అడుగడుగునా ఎన్నో శివాలయాలు దర్శనమిస్తూ ఉంటాయి. అదిగో ఇక్కడ ఒక పుట్ట ఉందండి. ఈ పుట్టకు దండం పెట్టుకొని ఇటు నుంచి గనక అలా ముందుకు వెళ్ళి మనం ఎడమవైపు తిరిగినట్లయితే ఆ ముందు నుంచి మనకు సారంగధర మఠము ఎంట్రన్స్ ఉంటుంది. మనం ఇక్కడి నుంచి రావడం వల్ల ఇటువైపు నుంచి వెళ్తున్నాము. గమనిస్తున్నారు కదా, చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈ శ్రీశైలంలో మఠాలు ఉంటాయండి. మఠాల్లో ఎంతోమంది స్వామీజీలు ఉంటారు. మనం కూడా అక్కడ కాసేపు కూర్చొని ధ్యానం చేసుకోవచ్చు ప్రశాంతంగా. చూస్తున్నారు కదా, ఈ రావి చెట్టు కింద కూడా ఇలా ఉందండి. ఇక్కడ మనం ఒక శివలింగాన్ని కూడా దర్శించుకోవచ్చు. ఇది ఎక్కడ ఈ ప్రాంతమంతా ఇందాక చూసినటువంటి ఆ చాముండేశ్వరి అమ్మవారి కాలభైరవుని ఆలయము, ఈ సారంగధర అంటే మల్లమ్మ కన్నీరుకు దగ్గరలోనే ఉంటాయి. Please watch, like, share and subscribe Sahitya TV.